హాయ్ అండి, మీరు ఎప్పుడైనా సిరిమేను పక్కెలు అనే పేరు విన్నారా? ఈరోజు మన వీడియోలో ఆ సిరిమేను పక్కెల్ని చింత చిగురుతో కలిపి పులుసు ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందుగా ఈ పులుసు కోసం కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఒక హాఫ్ కేజీ సిరిమేను పక్కెలు శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక యాభై గ్రాములు చింత చిగురుని తీసుకోవాలి. అందులోకి సరిపడా చింతపండు రసము, కారము, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటాలు, ఆనియన్లు, పచ్చి మామిడికాయ ముక్కలు వీటన్నిటిని ముందుగా సిద్ధం చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక బాండలి తీసుకొని అందులో ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఆవాలు వేయాలి. ఆవాలు బాగా ఫ్రై అయ్యి చిటపటలాడుతున్నప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డల్ని అందులో వేసేయాలి. ఆనియన్స్ని బాగా ఫ్రై చేయాలి. బాగా రెడ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేయడం వల్ల పులుసుకు మంచి టేస్ట్ వస్తుంది. ఆనియన్స్ బాగా ఎర్రగా అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం ముందుగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు అందులో వేసి బాగా ఫ్రై చేయాలి. టమాటాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు, టమాటాలు కొంచెం మెత్తబడే వరకు వేయించుకుంటూ ఉండాలి. టమాటాలు మెత్తపడిపోయాక ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వీటన్నిటిని ఆయిల్లో వేసేసి బాగా ఫ్రై చేయాలి. ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల కూరకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఫ్రై అయ్యాక చింతపండు రసాన్ని అందులో వేసేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలిపి కాసేపు ఉడకనివ్వాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింత చిగురిని అందులో వేయాలి. చింత చిగురు ఉడకాలి, దానికోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదండి, త్వరగానే ఉడికిపోతుంది. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చి మామిడి ముక్కలు, ఇప్పుడు వాటిని అందులో వేసేయాలి. ఈ పచ్చి మామిడికాయ ముక్కలు కూడా పూర్తిగా ఉడకడం కోసం వెయిట్ చేయక్కర్లేదు. ఒక ట్వంటీ పర్సెంట్ ఉడికాయి అని అనుకున్నప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న సిరిమేను పక్కల్ని కూడా ఇందులో వేసేయచ్చు. వీటన్నిటిని బాగా కలుపుకొని ఆ సిరిమేను పక్కలు కూడా వేసిన తర్వాత ఎక్కువ కలపకుండా లైట్గా నిదానంగా కలుపుకొని పదిహేను నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసి అన్ని ముక్కలు ఉడికిపోయి ఉంటాయి. వీటిని మనం గంటతో కలబెడితే అవన్నీ విరిగిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి ఇలా చేపల పులుసుని ఏ చేపల పులుసు అయినా ఇలా తిప్పుకొని కలుపుకోవాలి. కొంచెం టేస్ట్ చూసుకొని ఏమైనా ఉప్పు సరిపోకపోతే ఉప్పు లేదా కారం ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుంటే పులుసు రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.